హాయ్ అండి, మా ఆయన మార్నింగ్ ఇవాళ కారేసుకొని దుబాయ్ నుంచి వాళ్ళ ఫ్రెండ్ వస్తున్నారు, పికప్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నారు. మా వారి ఫ్రెండ్ అయితే దుబాయ్లో ఉంటారు, వాళ్ళు ఈరోజు వస్తున్నారు. దాంతోపాటు మాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా వస్తుందంట, అదేంటో చూద్దాము. మీరు ఎప్పుడైనా ఏరోప్లేన్ని దగ్గర నుంచి చూసారా? నేనైతే ఇదే మొదటిసారి చూడడం, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ల్యాండ్ అవుతుంది ఎయిర్ ఇండియా ఏరోప్లేన్. ఎంత పెద్దదుందో, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం లైవ్లో. ఎప్పుడు ఎక్కుతానో నేను కూడా ఒకసారి తొందరగానే ఎక్కాలి. వీరేనండి వస్తున్నారు చూసారా, ఆయనే మా వారి ఫ్రెండ్, దుబాయ్ నుంచి ఇప్పుడే ఫ్లైట్ దిగి వస్తున్నారు. ఆ వస్తున్న బ్యాగ్లోనే ఉంది మాకు వచ్చిన సర్ప్రైజ్ ఏంటో చూడాలి. కవర్ తీస్తున్నారు, బ్యాగ్లో నుంచి ఏదో తీస్తున్నారు, చూద్దాం. ఏం తీసుకొచ్చారంటే బిర్యానీ తీసుకొచ్చారంట దుబాయ్ నుంచి. ఆ దుబాయ్లో ఫేమస్ అంటండి ఈ రెస్టారెంట్, అరబ్ చిక్కీస్ రెస్టారెంట్ అని. అక్కడి నుంచి మాకైతే బిర్యానీ అయితే తీసుకొచ్చారు. ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్ జర్నీ తర్వాత ఉయ్యూరుకి అయితే వచ్చింది. మా బాబు మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాడో లేకపోతే బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నాడో చూడండి. కరెక్ట్గా కార్ దగ్గరకు వచ్చి నుంచున్నాడు. ఇంకా మా వారి ఫ్రెండ్ అయితే ఇచ్చారు బిర్యానీ, తీసుకొని అయితే పైకి వస్తున్నాడు. మమ్మీ బిర్యానీ వచ్చింది అనుకుంటూ పైకి వస్తున్నాడు. ఓపెన్ చేసి చూద్దాం. దుబాయ్లో చేసిన బిర్యానీ తినడం ఫస్ట్ టైము. సలాడ్ సలాడ్ అయితే ఇచ్చారు. చిన్నది బాక్స్ కట్ట అనుకుంటాను అది. ఒక స్పూను. అరబిక్ చిక్కీస్ బిర్యానీ తీస్తున్నాం బయటికి. మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్లకుండా బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నారు. దుబాయ్లో ఇది ఫేమస్ అంటండి అరబ్ చిక్కీస్ అనేది. ఓపెన్ చేస్తున్నాము. రెండు పీసెస్ జాయింట్లు ముక్కలు అయితే వచ్చాయి. ఇదిగోండి, రైస్ క్వాంటిటీ ఇంతే ఉంది. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అంట. దుబాయ్ నుండి బిర్యానీ వచ్చిందో.